అందరికీ నమస్కారం అండి. Sundara Cookingకు సుస్వాగతం. ప్రకృతి ఆహారమే ఔషధం అండి. ఈరోజు తోటకూర వేపుడిని నేనే విధంగా చేస్తానో చూపిస్తున్నానండి. అయితే దానికి జతకి రసం పెట్టానండి. రసంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే బాగుంటుంది, అందుకనే రసంలోనే కలిపేశాను. ముందుగా ఐదు కట్టల తోటకూరని నీళ్ళల్లో వేసి ఒక టేబుల్ స్పూను ఉప్పు వేసి కొద్దిగా అందులో పురుగు చీడ అవన్నీ ఉంటే నానతాయని నానబెట్టి ఉంచానండి. ఇప్పుడు ఒక బాండీ తీసుకుని కొద్దిగా అందులో పొడి వేయవలసి ఉంటుంది. ఒక టేబుల్ స్పూను పల్లీలని దోరగా వేయించిన తర్వాత ఒక టేబుల్ స్పూను ధనియాలు కూడా వేసి ఇవి కూడా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూను నువ్వులు వేసానండి. ఈ నువ్వులు వేసిన తర్వాత స్టవ్ కట్టేసి మిక్సీ జార్లో వేసి బరకగా పొడి చేశానండి. అదే మిక్సీ జారులో ఐదారు పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే మీరు మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. ఒక టీ స్పూను జీలకర్ర, ఒక టీ స్పూను కళ్ళుప్పు కానీ మెత్తనుప్పు కానీ వేసి ఇలా కోర్సుగా ముద్ద చేసి పెట్టుకుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. బాండీ పెట్టి కంపల్సరీ రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పడుతుందండి. ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు వేసి ఆవాలు కొద్దిగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూను శనగపప్పు, ఒక టేబుల్ స్పూను మినపప్పు వేసానండి. ఇది మాఘమాసం కాబట్టి అందరూ ఉల్లి వెల్లుల్లి తినరు కాబట్టి ఉల్లి వెల్లుల్లి లేకుండా చేస్తున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిర్చి తుంచి వేసానండి. మనం ముద్ద చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్ని కూడా వేసేసాను. పావు టీ స్పూను పసుపు వేసి కొద్దిసేపు పచ్చివాసన పో పోయే వరకు వేయించాలండి. వేయించిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆకుకూరని వేసేసి ఆ విధంగా పై పైన సర్ది పెట్టి మూత పెట్టేశానండి. కొద్దిసేపటికి మగ్గి మధ్యలోకి ఈ విధంగా నీరు ఊరుతుందండి. మనం ఇంకా నీరు పోయవలసిన అవసరం లేదు, అదే నీటితో మగ్గుతుందండి. ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఆకుకూరల్లో కొద్దిగా ఉప్పు ఉంటుంది కాబట్టి. మరొక్కసారి రెండు మూడు సార్లు మూత తీసి ఏ విధంగా ఉడికిందో చూసుకున్న తర్వాత మనం పొడి చేసి పెట్టుకున్న పల్లి నువ్వుల పొడిని కూడా వేసేసేయండి. మీరు కావాలంటే ఈ పల్లి పొడిని ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. వేసేసి కొద్దిసేపు అలా మగ్గనిచ్చిన తర్వాత కొద్దిగా కరివేపాకు పైన వేసేసి దించేసి సర్వీస్ చేసుకోవడమేనండి. అయితే నేను దీనికి సైడ్ డిష్గా రసం పెట్టానండి. ఈ రసము కాలానికి అనుగుణంగా మిరియాలు వేసి పెట్టానండి. వాము కూడా వేసాను, కొద్దిగా నెయ్యి వేసేసానండి చారులోనే. అంటే అందరూ పైన వేసుకుంటే ఇష్టపడరు కాబట్టి ఒకసారి ఈ కూరని తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. తప్పనిసరిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినోభవంతు.